హలో అందరికీ, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలి, బాగున్నారని అనుకుంటున్నాను. సో ఇదేంటి అనుకుంటున్నారా? ఇలా కట్ చేస్తుంది ఏంటి అనుకుంటున్నారా? ఈ డౌట్ అయితే కంపల్సరీ వచ్చే ఉంటుంది. సో ఈ డౌట్ని క్లారిఫై చేసుకోవటానికి మాత్రం ఫుల్ వీడియో తప్పకుండా చూడండి. అలాగే ఫుల్ వీడియో చూసే ముందర లైక్, సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి. అలాగే నచ్చితే షేర్ కూడా చేసుకోండి. అండ్ కామెంట్ అయితే తప్పకుండా చేయండి ఈ వీడియో చూసిన తర్వాతకి. ఇది చిక్కీ అండి. చిక్కీ అంటే పల్లి పట్టి అండి. కొంతమంది పప్పు చెక్క అంటారు, కొంతమంది పల్లి పట్టి అంటారు, కొంతమంది చిక్కీ అంటారు. రకరకాల భాషలలో రకరకాలుగా అంటారు, వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు. సో నేనైతే పల్లి పట్టి అంటున్నాను. మా సైడ్ అయితే పల్లి పట్టి అని అంటారు. సో ఇప్పుడైతే ఈ పల్లి పట్టిని ఎలా తయారు చేసుకోవాలో ఆ విధానం అయితే చూపిస్తాను చూడండి. నేను నాకు సరిపడా క్వాంటిటీలో అయితే నేను బెల్లాన్ని అయితే తీసుకున్నాను. అండ్ దాంతోపాటు సరిపడా మీకు ఇవి ఉంటాయి కదా పల్లీలు నువ్వులు తీసుకొని సపరేట్గా పెట్టుకోండి. ఇప్పుడైతే పల్లీని ఏం చేయాలంటే, పల్లీలు మీకు ఇష్టమైన క్వాంటిటీలో తీసుకున్న తర్వాత వాటిని దోరగా వేయించుకోవాలి. దోరగా వేయించుకున్న తర్వాతకి వాటిని ఒక ప్లేట్లో పెట్టి పప్పు గుత్తితో అయినా లేకపోతే చపాతీ చేసుకునే అది ఉంటుంది కదా కర్ర, ఆ కర్రతో అయినా నలుపుకుంటే చెక్క అంటే విడివిడిగా అయిపోతాయి. ఆ పల్లీలు అనేది రెండు చెక్కలుగా అయిపోతాయి. అయిపోయిన తర్వాత దాని పొట్టు అనేది కొంచెం నలిపితే ఆ పొట్టు అనేది కూడా ఊడిపోద్ది. ఎందుకంటే మనం వేయించుతాం కదా లైట్గా, సో ఆ పొట్టు అయితే ఊడిపోద్ది. ఆ ఊడిపోయిన దాన్ని అయితే పడేసేసి మీరు మంచిగా ఇవి పల్లీలు అయితే ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. తర్వాతకి నువ్వులు, తెల్ల నువ్వులు అయితే తీసుకున్నాను నేను, ఒక ప్యాకెట్ తీసుకున్నాను నువ్వులు, తెల్ల నువ్వులు. అవి కూడా లైట్గా వేయించుకోండి. వేయించుకున్న తర్వాతకి పక్కన పెట్టేసుకోండి కొంచెం స్మెల్ వచ్చేంత వరకు. అండ్ ఇంకా యాలకులు కూడా ఒక 2 యాలకులు అయితే తీసుకొని దంచి పక్కన పెట్టుకోండి. ఇవన్నీ పక్కన పెట్టేసుకున్న తర్వాతకి అండ్ ఒక ప్లేట్ తీసుకొని దాంట్లోనే బటర్ అయినా నూనె అయినా కొంచెం స్ప్రెడ్ చేసుకొని పక్కనైతే పెట్టుకోండి. లేకపోతే మీ దగ్గర బట్టర్ పేపర్ ఉన్నా కానీ దాని మీద అయినా ఆయిల్ అయినా లేకపోతే బటర్ అయినా మీరు స్ప్రెడ్ అయితే చేసుకొని పక్కనైతే పెట్టుకోండి. ఎందుకంటే ఆ పాకం రాంగలోనే ఇవన్నీ పోసేసి తిప్పేసుకొని ఎమ్మటనే పోస్తేనే అయిద్ది, ఎందుకంటే గట్టిగా అయిపోద్ది ఎమ్మటనే. సో నేనైతే ఇవన్నీ పక్కన పెట్టేసుకున్నాను ప్రిపేర్ చేసుకొని. మీరు కూడా ఫస్ట్ ఈ పనులు అయితే చేసి పక్కన పెట్టుకోండి ఇది ప్రిపేర్ చేసుకునే ముందల. అండ్ ఇప్పుడైతే తయారీ విధానం అయితే చూద్దాం.
నేనైతే ఇలా జాంగ్రీని అంటే బెల్లాన్ని అయితే తీసుకున్నాను. ఒక ప్యాకెట్ బెల్లాన్ని తీసుకున్న తర్వాత దాంట్లో కొంచెం వాటర్ పోసుకొని ఇలా పాకం గట్టిగా వచ్చేంత వరకు మరిగించుకోండి. ఇవి బెల్లం గడ్డలన్నీ కరిగిపోయేంత వరకు ఇంకా పాకం అనేది ఇలా పొంగుతూ ఉండాలి. గట్టి పాకం అనేది వచ్చేటట్టు చూడాలి. ఆ టెస్టింగ్ కోసం అని ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లోని కొంచెం వాటర్ పోసుకొని ఆ పాకాన్ని దాంట్లో వేస్తే మీకు గట్టి ఉండలాగా అయితే మాత్రం పాకం వచ్చేసినట్టే. ఇప్పుడైతే రెడీ చేసుకున్న పల్లీలు అవన్నీ ఉన్నాయి కదా, అవి దాంట్లో పోసుకొని నేను చెప్పా కదా ఒక ప్లేట్ తీసుకొని దాని మీద ఇలా బటర్ వేసుకొని స్ప్రెడ్ చేసుకొని ఉంచుకోమని చెప్పా కదా, దాని మీద అయితే వేసుకొని ఇలా ఆరబెట్టుకోండి ఫ్యాన్ కింద. ఆరబెట్టుకున్న తర్వాత లైట్గా ఆరిపోయిన తర్వాత కొంచెం గట్టిగా అయిపోద్ది. అయిపోయిన తర్వాతకి దాన్ని మీరు ఒక కత్తి తీసుకొని దాన్ని ఇష్టమైన షేప్స్లో అయితే కట్ చేసేసుకోండి. ఎందుకు చెప్తున్నానంటే అలా కట్ చేయటం వల్ల మంచిగా షేప్స్ అయితే వస్తాయి. మీరు తుంచగానే పిచ్చి పిచ్చి షేప్స్ కాకుండా మంచి షేప్స్ అయితే వస్తాయి. మీరైతే ముందలే ఇలా కొద్దిగా ఆరిన తర్వాతకి ఇలా కత్తి తీసుకొని వెళ్తే మీరు కట్ చేసి పక్కన పెట్టుకోండి. నేను ఇలా కట్ చేస్తున్నాను, ఎలా కట్ చేస్తున్నా అలా కట్ చేసి పెట్టుకోండి. అండ్ కట్ చేసిన తర్వాతకి బాగా ఆరిపోద్ది. ఒక 2-4 అవర్స్లో అయితే ఆరిపోద్ది. ఆరిపోయిన తర్వాత మీరు మంచిగా తుంచితే ఇప్పుడు ఆల్రెడీ కట్ చేసుకొని ఉంచారు కదా లైట్గా, ఆ షేప్స్లో అయితే కట్ అయిపోద్ది. సో వాటిని మీరు ఎయిర్ టైట్ కంటైనర్ తీసుకొని దాంట్లో అయితే వేసుకొని మీరు స్టోర్ చేసి పెట్టుకుంటే మాత్రం చాలా మంచిగా ఉంటుంది. ఎలాంటి చీమలు గిట్ల ఏం పట్టకుండా మంచిగా ఉంటుంది. సో డైలీ ఒక్క చెక్క అయినా తింటే ఇది చాలా మంచిదండి. ఎందుకంటే రక్తహీనత ఉన్న వాళ్ళైనా, బ్లడ్ సరిగ్గా లేని వాళ్ళైనా కానీ, ఇంకా కాల్షియం తక్కువ ఉన్న వాళ్ళైనా కానీ ఇవి తింటే చాలా మంచిదండి. ఎందుకంటే దీంట్లో నువ్వులు కూడా యాడ్ చేశాను కదా, ఆ నువ్వులల్లో కాల్షియం అనేది ఎక్కువగా ఉంటుంది. సో ఇలాంటివి డైలీ లైఫ్లో కొద్దిగానే తీసుకోవటం వల్ల మీకు బ్లడ్ అనేది మంచిగా పెరిగిద్ది, కాల్షియం లెవెల్స్ కూడా చాలా పెరుగుతాయి. సో ఈ హెల్తీ ఫుడ్ని మీరు కూడా ఇంట్లో ట్రై చేసి తప్పకుండా ట్రై చేసి నాకు కామెంట్ అయితే తప్పకుండా చేయండి. అలాగే షేర్, సబ్స్క్రైబ్, లైక్ తప్పకుండా చేయండి అండి. అండ్ మీకు ఇంకొకసారి thank you చెప్పాలనుకుంటున్నాను. ఏంటి అంటే నాకు ఇలా సపోర్ట్ చేస్తున్నందుకు చాలా చాలా thanks అండి. 600 దాటారు సబ్స్క్రైబ్. ఇలాగే మీరు కూడా నాకు ఇలా సపోర్ట్ చేస్తుంటే ఇంకా మరిన్ని మంచి వీడియోస్ పెట్టాలని నాకు కూడా ఉంటుంది కదా. సో నాకు ఇలాగే సపోర్ట్ చేస్తూ మీ బ్లెస్సింగ్స్ ఎప్పుడూ నాకు ఉండాలని కోరుకుంటూ, అలాగే ఈ రెసిపీని మీరు ఇంట్లో తప్పకుండా చేసి మీ ఇంట్లో వాళ్ళకి ఇస్తే వాళ్ళు కూడా హెల్తీగా ఉంటారు కదా, ఆశతోనైతే నేను ఈ వీడియో అప్లోడ్ చేశాను. సో ఈ వీడియోని చూసి లైక్, సబ్స్క్రైబ్ తప్పకుండా చేసుకొని అలాగే షేర్ చేసుకొని మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి చూడండి. అలాగే కామెంట్ చేయండి ఎలా వచ్చిందో ఏంటో అని. And thank you for watching అండి. Thank you for watching this video. Thank you friends, and thank you YouTube channel friends. Support me. Bye.